ఓం శుభంకర్య నమ నిఖిళశ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రదా పరబ్రహ్మస్వరుపిణి శుభంకరీ నమోస్ వక్రతుండమాకాయ సూర్యకోటసమ్రభ నిర్విఘ్నం గురు మే దేవాదా గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేమేశర గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగరవే నమ శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమ కన్యారాశి వారికి జనవరి నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము శ్రద్ధగా అలకించండి కన్యారాశి వారికి ఈ యొక్క జనవరి మాసములో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కొంత ఉంటాయి మనోధైర్యముతో ఈ యొక్క మాసాన్ని కన్యారాశివారు గడపాల్సి వస్తుంది అనవసరమైనటువంటి ఒత్తిడులని ఉద్యోగస్తులు ఏమాత్రము తీసుకోకండి మీకు సంబంధించినంత వరకు మీ పని వరకు మీరు సక్రమంగా చేస్తూ మీ పనిలో మీరు చాకచక్యంగా ఉండటమే ఉపయుక్తకరమైనటువంటి విషయం కన్యారాశివారు జనవరి నెలలో తెలుసో తెలియకో ఇతరులకి మీ యొక్క మాట ద్వారా కానీ మీ యొక్క పని ద్వారా కానీ లాభమే తప్ప నష్టము ఏమాత్రము మీరు చేయలేరు మనసులో ఏ విషయాన్ని దాచుకోకుండా ప్రతి విషయాన్ని కూడా భార్యాభర్తలు ఒకరికి ఒకరు చర్చించుకుంటూ ఉండండి ఈ నెలలో ఈ యొక్క కన్యారాశి జాతకులు వ్యాపారస్తులు నూతన కార్యాలయాలని ప్రారంభించడం మనం చూడవచ్చు తమ యొక్క వ్యాపార సంస్థకి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలని కూడా ఈ మాసంలో కన్యారాశి జాతుకులు తీసుకుంటారు ఆడవారు ఎవరైతే గనక కన్యారాశిలో ఉన్నారో వారు ఏదైనా వ్యాపారము కానీ వ్యవహారములు కానీ చేసేటువంటి వారు ఉంటే కొంత నిదానముగా ఆలోచన చేయండి కంగారుతో ఏ నిర్ణయాన్ని తీసుకోవద్దు తొందరపాటు నిర్ణయాలు కంగారు కంగారు నిర్ణయాలని తీసుకుని ఒత్తిడికి గురి కాకూడదు అని మీకు తెలియచేస్తున్నాను అలాగే విద్యార్థులు కూడా నిరుత్సాహతని పక్కన పెట్టండి ఉత్సాహంగా చదవండి ఉదయం పూట కొంత ప్రాణాయామము యోగాభ్యాసాన్ని కన్యారాశి విద్యార్థులు కనుక చేసినట్లయితే తాము చదివేటువంటి చదువు మీద శ్రద్ధని పెట్టగలుగుతారు విదేశాలలో ఉన్నటువంటి వారు కొన్ని పనుల ఎందు నిరుత్సాహపడుతూ ఉంటారు అప్పు పుట్టడములోనో అప్పు తీర్చటములోనో అప్పు ఇవ్వటములోనో ఎక్కడో ఈ యొక్క ఆర్థిక పరమైనటువంటి విషయాలు కొంత ఇస్తూ ఉంటాయి కన్యారాశి వారికి తద్వారా మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరు అని కూడా మీరు విశ్వసించలేరు కుమారుడి యొక్క విషయంలో కన్యారాశి జాతకులు చాలా కఠినమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారు తప్పులేదు తన బాగుకంటే కూడా మీకు వేరే లబ్ధి ఏదీ ఉండదు అని నేను అనుకుంటున్నాను కుమారుడి యొక్క అభివృద్ధి తన యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులు తద్వారా మిమ్మల్ని మీ కుటుంబాన్ని తలదించుకునే విధంగా ఉండకూడదు సోషల్ మీడియా రంగంలో ఉన్నటువంటి రాశి వారు తస్మాత్ జాగ్రత్త నూతన పరిచయాల వల్ల కొన్ని ప్రమాదాలు గోచరిస్తుంది అలాగే తెలియనటువంటి వ్యక్తులతో ప్రయాణించటము కానీ అతిగా చలుముగా ఉండటము కానీ ఈ పరిచయము కొంత ప్రమాదానికి గురికాబోతోంది తస్మాత్ జాగ్రత్త వాహనము నడిపేటప్పుడు రాత్రి కాలములో ఎందు వాహనాలు నడిపేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి సరైనటువంటి జాగ్రత్తలని తీసుకుంటేనే మీ ప్రాణాన్ని కాపాడుకోగలుగుతారు కన్యారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఈ యొక్క మాసములో విశేషమైనటువంటి ఆదరణను కలిగి ఉంటారు సెలబ్రిటీస్ కానీ నాయకులు కానీ ప్రజాదరణను కలిగి ఉంటారు అలాగే అనేక అనేక పర్యాయాలు మీరు ట్రోల్ అవటాన్ని కూడా మనం గమనించవచ్చు పౌర్ణమి తరువాత ఈ యొక్క కన్యారాశి వారి గృహముల ఎందు వ్యాపార సంస్థల ఎందు ఆనందోత్సాహాలు వెర్రవెలుతూ ఉంటాయి నూతన పరిచయములు ఏవైతే జరుగుతాయో అవి కొంత మంచిరీ చేస్తాయి కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి కాబట్టి అత్యుత్సాహముతో పరిచయాలను దృఢపరుచుకొని ఇబ్బంది పడకండి ఈ యొక్క పౌర్ణమి తర్వాత అవగాహన లేనటువంటి ఉద్యోగములు కొన్ని నూతనముగా లభించేటువంటి అవకాశము నిరుద్యోగులకు ఉంటాయి తొందరపాటుతో ఏదో చేద్దాములే ఏదో అక్కడ మాయ చేద్దాములే అని ఆ ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి మీరు ఇబ్బంది పడి ఆ వ్యవస్థని ఇబ్బంది పాలు చేయకండి కాబట్టి రాని పనిని చేసి సంపాదించేటువంటి ధనము నిర్వీర్యమే అలాగే నిరుద్యోగస్తులకి వారు ఏదైతే కనుక వ్యాపారములు చేయాలనుకుంటున్నారో లేదా రియల్ ఎస్టేట్ రంగంలోకి వెళ్ళాలనుకుంటున్నారో లేకపోతే ఫైనాన్స్ రంగంలోకి మారాలనుకున్నటువంటి వారికి మీ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకుని మీ కుటుంబంలో గతంలో ఎవరైనా ఇటువంటి పనులు చేసి ఉంటే వారి యొక్క అనుభవాన్ని తీసుకుని నిర్ణయాన్ని తీసుకుంటాం మంచిది తద్వారా ఉపయుక్తం అవుతుంది తప్ప నష్టపోరు అలాగే పౌర్ణమి తర్వాత ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులు నూతన వాహనం కొనుగోలును కూడా చేయటం మనం గమనించవచ్చు మీ ఆర్థిక స్థితి కొంత ఎనభై శాతం మెరుగుపడుతుంది అప్పులు ఏవైనా ఉంటే కనుక ఈ సమయమున నన్ను చాలా మంచిది ఆధ్యాత్మిక పరముగా మీ ధనాన్ని కొంత ఖర్చు పెట్టండి తప్పదు ఎందుకంటే ఏమీ లేనప్పుడు కొన్ని కొన్ని రోజుల పాటు ఆ దేవాలయం మీకు ప్రసాద రూపంలో అన్నాన్ని మీ యొక్క క్షుద్భాధను తీర్చింది ఇప్పుడు ఆ దేవాలయానికి మీరు రుణం తీర్చుకోవాలి ఆ గ్రామానికి మీరు రుణం తీర్చుకోవాలి ఆ ప్రజలకి మీరు రుణాన్ని తీర్చుకోవాలి ఆ గురువుకి మీరు సేవలు చేయాలి కాబట్టి విస్మరించకండి ఎంతో కొంత సనాతన ధర్మం కోసమై మీ ధనాన్ని ఖర్చు పెట్టండి ముఖ్యంగా మీరు నమ్మి మీరు నడిచేటువంటి గురువో వ్యవస్థ ఉంటే వారికి సహకరించండి అంతే తప్ప తిరుపతికి ఇస్తాను శ్రీశైలానికి ఇస్తాను లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద ఆశ్రమాలకి ఇస్తాను అని ఎచ్చుల పోకండి మీ ఊళ్ళో ఉన్నటువంటి గుడికి మీ ఊళ్ళో ఉన్నటువంటి బడికి మీ ఊళ్ళో ఉన్నటువంటి ఆశ్రమానికి మీ ఊళ్ళో ఉన్నటువంటి అనాథ శరణాలయాలకి మీ ఊరిలో ఉన్నటువంటి పాఠశాలలకి మీ ఊర్లో ఉన్నటువంటి గోశాలలకి సహకారం అందించండి కోపాన్ని తగ్గించుకుంటూ ఉండాలి పౌర్ణమి తర్వాత కోపగ్రస్తము ఎక్కువైనప్పుడల్లా కూడా చింతించాల్సి వస్తుంది అలాగే ఈ మాసములో దూర ప్రయాణములు బాగా కలిసి వస్తాయి ఎంతో ఆనందదాయకంగా ఉంటారు సంక్రాంతి మహోత్సవాలు కన్యారాశివారు దైదీప్యమానముగా నడుపుకుంటారు ఆరోగ్యం జాగ్రత్త సకాలములో మంచి భోజనాన్ని చేయండి సనాతన ధర్మ సేవని కన్యారాశివారు ఈ మాసంలో ప్రారంభించటము చేయటము ద్వారా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కన్యారాశి జాతకులు పొందగలుగుతారు జై శుభంకరి సర్వే జనాోవంత్